గుడి దగ్గర ఆపి అమ్మవారిని ధ్యానం చేయండి. స్వామివారు వచ్చిన విధానాన్ని నెమ్మదిగా వెళ్ళాలి, దూకుడొద్దు, కొంచెం పక్క వెళ్ళుకోవద్దు. అమ్మవారి గుడి ముందు ఉంచుకోవాలి. అమ్మవారి గుడి ముందు ఆపాలి.
నెమ్మదిగా నెమ్మదిగా కొత్త రథం.
కొంచెం ముందుకెళ్ళాలి, కొంచెం ముందుకెళ్ళాలి, కొంచెం ముందుకెళ్ళాలి. అమ్మవారి గుడి ఎక్కడుంది? కొంచెం ముందుకెళ్ళాలి, కొంచెంగా ముందుకెళ్ళాలి.
ఆపండి ఆపండి.
ఆపేసేయండి, ఆపేసేయండి. సార్ కింద పడాలి. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
భక్తులందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకోండి.
చాలు.
భక్తులందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకోండి.
అమ్మవారికి స్వామివారి తరఫున ఆలయ మర్యాదతో హారాన్ని స్వామివారు సమర్పించారు.
రంగారావు గారు, రంగారావు గారు
వారి యొక్క శుభ ఆశీస్సులన్నీ కూడా మనందరి వైపు కలగాలని కోరుకుంటూ.
అమ్మవారి ధ్యాన శ్లోకం చేసి తర్వాత బయలుదేరదాం. అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా నమస్కారం చేసుకొని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
క్షీరాంభోరాశిసారై ప్రభవతి రుచిరైర్యస్వరూపే ప్రదీపే శేషాన్యేషాం వృజేషాన్యజనిషదసుధాకల్పదేవాంగనాద్యాః యస్యా సింహాసనస్య ప్రవిలసతి సదా తోరణం వైజయంతి సేయం శ్రీవేంకటాద్రి ప్రభువరమహిషీ భాతు పద్మావతి శ్రీః.